గ్రామీణ క్రీడాకారుల ప్రతిభను వెలికితీసే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ క్రీడా పోటీల ప్రచార కార్యక్రమాలు మెదక్ జిల్లాలో ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్రంలోని ప్రధాన పోస్టాఫీస్ సర్కిల్ నుంచి ధ్యాన్చంద్ చౌరస్తా వరకు నిర్వహించిన టార్చ్ ర్యాలీని జిల్లా అదనపు collector Nagesh, Z P C E O Ellaiah, D S P Prasanna Kumar మరియు ఇతర జిల్లా అధికారులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ క్రీడాకారులకు పలు సూచనలు చేశారు. మీనా యువతను క్రీడల వైపు మళ్లించి వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయి ఛాంపియన్లుగా తీర్చిదిద్దడమే ఈ సీఎం కప్ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఆసక్తి గల క్రీడాకారులు వెంటనే ఆన్లైన్లో తమ పేర్లను నమోదు చేసుకోవాలని కోరారు. గత ఏడాది కంటే ఈ ఏడాది పోటీలను మరింత పటిష్టంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. తెలంగాణ ప్రభుత్వం త్వరలోనే రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించబోతోందని, ఇది క్రీడాకారులకు గొప్ప వరమని ఆయన గుర్తు చేశారు.
అయితేనే మీరు రాష్ట్ర స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. పోతున్నటువంటి సందర్భంలో ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా డివైఎస్ఓ గారు మాట్లాడాలని కోరుతాము.
కార్యాలయ పక్షాన హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, స్వాగతాలు పలుకుతూ రెండవ ఎడిషన్ సీఎం కప్ కు సంబంధించి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఈ నెల పదహారు వరకు రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇండివిజువల్ గా క్లస్టర్ లెవెల్లో వారు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లస్టర్ లెవెల్ నుండి మండల స్థాయి, మండల స్థాయిలో విజయం సాధించిన వాళ్ళు తాలూకా స్థాయిలో, తాలూకా స్థాయి నుండి విజయం సాధించిన వాళ్ళు జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాల్ని, గేమ్స్ ని నిర్వహించడం జరుగుతుంది. వీటన్నింటికీ కూడా ప్రధానంగా
టీచర్స్కు, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్కి, ఎన్సిసి క్యాడర్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, యూత్ యువతకు అందరికి కూడా నమస్కారం. సో మన అందరికి కూడా తెలుసు, లాస్ట్ టైం మన జిల్లాలో సక్సెస్ఫుల్గా మనము సీఎం కప్ నిర్వహించడం జరిగింది. మరి అప్పుడు కూడా అదే విధంగా గ్రామ పంచాయతీలో చాలా మంది కూడా టీమ్స్ ఫామ్ చేసుకోవడం, కొన్ని ఇండివిజువల్ టీమ్స్ ఫామ్ చేసుకోవడం, కొన్ని గ్రూప్ టీమ్స్ కూడా ఫామ్ చేసుకోవడం. సో వాళ్ళు అప్పుడంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని మరి పెద్ద ఎత్తున మండల్ లెవెల్ అప్పుడు మనం స్పోర్ట్స్ నిర్వహించినాం. మరి మండల్ లెవెల్ ఎవరెవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ మనం జిల్లా స్థాయికి పిలిపించి ఇక్కడ కూడా మనం జిల్లా స్థాయిలో కూడా గేమ్స్ నిర్వహించి మరి వాళ్ళందరినీ కూడా ఆ ఆ, ప్రోత్సహించి ఇక్కడ క్రీడలు నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఎవరైతే మంచి ప్రతిభ కనపరిచినారో వాళ్ళందరినీ కూడా మనము స్టేట్ లెవెల్ కి కూడా పంపించి అక్కడ కూడా మన మెదక్ జిల్లా ఆ క్రీడాకారులందరూ కూడా మంచి ప్రతిభ కనపరిచి అక్కడ స్టేట్ లెవెల్లో కూడా అవార్డ్స్, వాళ్ళ ప్రైజెస్ అందరూ కూడా వాళ్ళు తెచ్చుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా కూడా ఈ ఇయర్ మనము ఆ సేమ్ అదే సీఎం కప్ మళ్ళీ సేమ్ అదే ప్రొసీజర్ తోని మనము ఆ నిర్వహించడం జరుగుతా ఉంది. మరి ఎవరెవరైతే మెదక్ జిల్లాల క్రీడాకారులు ఎవరైతే ఎంతూజియాస్టిక్ పర్సన్స్ ఉన్నారో, ఇంట్రెస్టెడ్ ఉన్నారో, మరి వాళ్ళందరూ కూడా ఈసారి మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా చేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. మరి వాళ్ళందరూ కూడా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీస్ కి మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ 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 విలేజ్ గ్రూప్స్ లలో కూడా పెట్టమని చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే సెవెంటీన్త్ నుంచి మనకు మనము ఈ స్పోర్ట్స్ అనేది కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా స్టార్ట్ కావడం జరుగుతుంది. మరి అది ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా మన ఆ మండల్ లెవెల్లో, అదే విధంగా డివిజనల్ లెవెల్లో, ఇక్కడ మళ్ళా జిల్లా స్థాయిలో ఆ మొత్తం అంతా కూడా ఫిల్టర్ చేసి ఎవరెవరైతే ప్రతిభ కనపరిచిన వాళ్ళందరినీ గుర్తించి మళ్ళా తర్వాత మనము తదుపరి ఆ జిల్లా ఆ రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా ఇక్కడ ఫస్ట్ వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే ప్రతిభ కనబరుస్తారో వాళ్ళని పంపించడం జరుగుతుంది. మరి ఇందు ఆ, దీని ప్రకారం.